ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. పదకొండో తారీఖు డిసెంబర్ నుంచి ఇరవయో తారీఖు డిసెంబర్ వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. ముందుగా మనం మేషరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. మేషరాశి వారికి కనుక మనం చూస్తూ ఉంటే అంటే ఆల్మోస్ట్ మనకి పదకొండో తారీఖు నుంచి కూడా కొన్ని కొన్ని విషయాలలో మార్పు అనేది కనపడుతుంది. ముఖ్యంగా పదకొండో తారీఖు నుంచి గమనించామనంటే ఆర్థికపరమైన విషయాలలో కానీ, ఆరోగ్యపరమైన విషయాలలో కానీ, రుణ ఒత్తిళ్లు ఉండటం కానీ, లేకపోతే శత్రువుల వలన ఇబ్బందులు పడటం కానీ, మార్కెటింగ్ రంగాలలో ఉన్న వారికి కొంత ప్రయాణాలు లాంటివి చేయటం కానీ, మానసికంగా శారీరకంగా కొంత అలసిపోయేందుకు అవకాశాలు ఎక్కువగా గోచరిస్తాయి. మరి దీని తర్వాత ఏంటి మన పరిస్థితి అని కనుక గమనిస్తే దీని తర్వాత అనేక విషయాలలో మీకు అనుకూలత అనేది గోచరిస్తుంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాలలో కానీ, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు కానీ, ముఖ్యంగా గృహానికి సంబంధించిన వస్తువులు కానీ, లేకపోతే ఏదైనా సరే ఒక మంచి కార్యం తలబడితే ఆ కార్యానికి సంబంధించి కానీ, ఇలాంటి వాటన్నిటి గురించి కూడా మీకు అనుకూలత అనేది గోచరిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కొంతవరకు ఆధ్యాత్మిక చింతన ఉండటం, లేకపోతే ఆలయాలకు వెళ్ళటం, లేకపోతే భగవంతుని దర్శనం చేసుకోవటం, మంచి పనులు చేయాలి అనే ఒక ఆలోచన ఉండటం, వీటన్నిటిని వీటన్నిటి వలన మీరు ముందుకు వెళ్తూ ఉంటారన్నమాట. అంటే మీ ఆలోచన సరళి ఏదైతే ఉందో అది కొంతవరకు మీకు మార్పు కనపడుతూ ఉంటుంది. దీంతో పాటు మనం ఇంకా కొద్దిగా పదిహేను పదహారు తారీఖులు వచ్చేటప్పటికి ఆర్థిక పరంగా చాలా అనుకూలత అనేది మీకు కనపడుతూ ఉంటుంది. అంటే ఏంటి అనుకూలత అనేది ఆర్థికంగా ఉండేటప్పటికీ మీరు ఏ పనులైతే చేయాలని అనుకుంటున్నారో, ఏ పనులైతే పోస్ట్పోన్ అవుతున్నాయో ఆ పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకుంటూ వస్తారు. కుటుంబ సభ్యులతోటి అనుకూలంగా ఉండటం, అలాగే కొంతవరకు ఎవరితోనన్నా మాట్లాడేటప్పుడు చక్కగా మాట్లాడటం, పనులు పూర్తి చేసుకోవటం, అలాగే వృత్తిపరంగా కూడా మీకు చాలా అనుకూలత ఉండటం, ప్రయాణాలు లాంటివి వృత్తిపరంగా చేసేందుకు అవకాశాలు ఉండటం, ఇవన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా కొంతవరకు మీ కమ్యూనికేషన్ పరంగా మీరు ఒక పదహారో తారీఖు నుంచి కొంత జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా వాహనాలు నడుపుతున్నప్పుడు, ఎవరితోనన్నా మాట్లాడుతున్నప్పుడు, లేకపోతే మీ కుటుంబ సభ్యులతోటి మీరు ఏదైనా సరే కొంచెం డిస్కషన్స్ లాంటివి చేస్తున్నప్పుడు, అలాంటప్పుడు అంతా మీరు జాగ్రత్తగా మీరు మేనేజ్మెంట్ చేయాలన్నమాట. కొంచెం జాగ్రత్తగా మేనేజ్మెంట్ కనుక చేయగలిగితే చాలా వరకు మీకు ఈ రోజుల్లో కూడా అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. మొత్తం మీద కనుక మనం చూసుకున్నామంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, లేకపోతే మాకు రుణ ఒత్తిళ్ళు ఎక్కువగా ఉన్నాయి, లేకపోతే మాకు శత్రువులు అధికంగా ఉన్నారు, లేదా మేము ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలనుకుంటున్నాం, ఒక వెహికల్ లాంటిది కొనాలనుకుంటున్నాం, లేకపోతే స్త్రీలు కొంతవరకు వాళ్ళకి సంబంధించిన నగలు కొనుక్కోవటం కానీ, లేకపోతే ఏమైనా వస్తువులు కొనుక్కోవడం కానీ, ఇలాంటివన్నీ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా మీకు ఎయిటీన్త్ నుంచి ఉంటాయన్నమాట. అంటే వృత్తిపరంగా అనుకూలత ఉండటం, ఆర్థికంగా అనుకూలత ఉండటం, స్త్రీలు షాపింగ్ లాంటివి చేయటం, లేదా మీకు మీరుగా ఏమైనా గృహోపకరణాలు కొనుక్కోవటం, లేకపోతే కొంతవరకు ఇంటికి సంబంధించి ఏమైనా పనులు చేసుకోవటం, లేకపోతే కొత్త ఇల్లు తీసుకోవాలి అని ఒక ఆలోచన చేయటం. అలాగే ఇంకొకటి ఏంటంటే చాలా కంఫర్టబుల్గా ఉంటారన్నమాట. చాలా హ్యాపీగా ఉంటారు, చాలా కంఫర్టబుల్గా ఉంటారు. అయితే ఏంటంటే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. చూడండి, వారం మొదలవటమే కొంత ఆర్థికపరమైన ఇబ్బందులతోటే మొదలవుతుంది. అంటే ఈఎంఐ లాంటివి కట్టుకోవటం, రుణాలు తీసుకోవటం వలన ఎక్స్పెండిచర్స్ ఎక్కువగా కనపడుతుంటాయి. కానీ మీకు మెల్లగా అదంతా కూడా మళ్ళీ పాజిటివ్గా మీకు మోల్డ్ అవుతుంది అనమాట. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నాం అంటే ఈ మేషరాశి వారికి అనేక విషయాలలో ఈ మొత్తం పది రోజులు కూడా అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అయితే కొంచెం ఈ ఇరవయో తారీఖు వచ్చేటప్పటికి మాత్రం మళ్ళీ మీ ఆరోగ్యం గురించి, లేకపోతే వాహనాలు అవి నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించడం కానీ, లేకపోతే ఎవరితోనా వాదోపవాదాలలో మీరు ఇన్వాల్వ్ అవటం కానీ, లిటిగేషన్లు, కోర్టు కేసులు, లేకపోతే కొంతవరకు ఏమన్నా మీరు సంతకాలు లాంటివి పెట్టాలనుకుంటే ఏమన్నా మనకి బాండ్స్ లాంటివి కానీ, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఫైనాన్షియల్గా ఉండే సంబంధంగా అంటే ఫైనాన్స్కి సంబంధించిన విషయాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మీకు కొంతవరకు ఆలస్యం అవటం కానీ, లేకపోతే అనుకున్న విధంగా జరగకపోవటం కానీ ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి చూడండి. ఇప్పుడు ఇక్కడ ఈ మొత్తం పది రోజుల్లోనూ మనకు అనేక మార్గాలు కనపడుతున్నాయి. ఒకటోది ఏంటి అని అంటే ముఖ్యంగా ఇక్కడ మనకి ఏకాదశి తిథి ఉంది కాబట్టి ఏకాదశి తిథి ఉంది కనుక ఏకాదశి మనకి పదకొండో తారీఖే ఉంది. కాబట్టి ఈ ఏకాదశి నాడు మీరు గనక విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని విష్ణు సహస్రనామాలు చదివితే ముందర మీకు ఏ రుణ ఒత్తిళ్లు ఉన్నాయో, లేకపోతే ఎవరితోనైనా వాదోపవాదాలు ఉన్నా, లేకపోతే లిటిగేషన్లు, కోర్టు కేసులు ఇలాంటివి ఏవైనా ఉన్నా, సంతకాలు ఏమైనా పెట్టాల్సినవి కొంచెం పోస్ట్పోన్ అవుతున్నా అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారేందుకు అవకాశం ఉంటుంది. ఇంకో రెండో విషయం ఏంటంటే శత్రువులు అధికంగా ఉంటారు. అలాగే కొంతవరకు మీకు అనవసరపు గొడవల్లోకి వెళ్ళే అవకాశం ఉంది కనుక పదమూడో తారీఖున హనుమత్ వ్రతం ఉంది. కాబట్టి ఈరోజు ఆంజనేయ స్వామివారి దర్శనం చేసుకోవటము, స్వామివారి ఆలయంలో స్వామివారికి పుష్పాలంకరణ చేయించటము, ఇవి చేయించటం వలన శత్రువులు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా పద్నాలుగో తారీఖు దత్త జయంతి ఉంది. సాధారణంగా చదువుకుంటున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేందుకు అవకాశం ఉండటం కానీ, లేకపోతే సంతానానికి సంబంధించి కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండేందుకు కానీ అవకాశం ఉంది కనుక ఇక్కడ మీరేం చేస్తారంటే దత్త జయంతి నాడు దత్తాత్రేయుణ్ణి ఆరాధించటం, అలాగే పిల్లలని ఆలయానికి తీసుకువెళ్ళటం, అలాగే స్వామివారికి సంబంధించి ఏదైనా పుష్పాలను ఇవ్వటం, లేకపోతే బిల్వపత్రాలు ఇవ్వటం, ఇలాంటివి చేయటం వలన మీ సంతానానికి చక్కటి అభివృద్ధి అనేది మీకు కనపడుతూ ఉంటుంది.
ఇంకా ఏమైనా ఆటంకాలు కలుగుతున్నాయి, ఈ ఆటంకాలన్నీ కూడా తొలగిపోవాలి, ఆరోగ్యం కుదుటపడాలి, శత్రువుల ఇబ్బందులు కూడా ఉండకూడదు, ఆనందంగా గడపాలి అనుకుంటున్నప్పుడు సంకటహర చవితి ఉంది. ఇది పద్దెనిమిదో తారీఖు ఉంది కనుక స్వామివారికి మీరు చక్కగా సంకటహర విమోచన స్తోత్రం చదవటము, అలాగే ఇంట్లో బెల్లం నైవేద్యం పెట్టడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు తొలగిపోతాయి. ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.